జై శ్రీరామ్. ఉపనయన మహోత్సవ ఆహ్వానం. శ్రీ మోత్కూరి కృష్ణ శర్మ, దైవజ్ఞభూషణ్ దేవీ ప్రసన్న శర్మ సుభద్రల గారి కుమారుడు మోత్కూరి రాఘవేంద్ర వరప్రసాద్ శర్మ, అశ్విని గార్ల సుపుత్రుడు చిరంజీవి భార్గవరుద్రకు ఉపనయన సంస్కార మహోత్సవము అత్యంత వైభవంగా ఉప్పల్ శ్రీ రామచంద్రస్వామి దేవస్థానంలో కన్నుల పండుగగా కమనీయంగా జరిగింది. ఉపనయనము. కృష్ణాజీనం దర్భమయీంచ మౌంజీ పాలాశదండ పరిధాన శాఠీ యజ్ఞోపవీతంచ దిశంతు నిత్యం వటోశిరాయు శుభకీర్తి విద్యాః. హిందువులలో అబ్బాయిల వేదాభ్యాసానికి ముందుగా చేసే ప్రక్రియ ఉపనయనాన్ని ఒడుగు అని అంటారు. ఇది బాల్యావస్థ నుండి బ్రహ్మచర్యావస్థకు మారే సమయం. అప్పటి వరకు నియమనిష్టలతో పని లేకుండా సంచరించే బాలుడు నియమనిష్టలతో కూడిన జీవితంలో ప్రవేశించడానికి చేసే శాస్త్రీయమైన ప్రక్రియ ఇది. ఉపనయనానికి ముందు ఒక జన్మ, తర్వాత ఒక జన్మగా కూడా వ్యవహరించడం వలన ఉపనయనానికి అధిక ప్రాముఖ్యతను ఇచ్చే బ్రాహ్మణుని సమాజంలో ద్విజుడు అని నామాంతరంతో వ్యవహరిస్తుంటారు. పూర్వకాలం గురుకులాభ్యాసం చేసే అలవాటు ఉన్న కారణంగా ఉపనయనం చేసే గురుకులానికి బాలురను పంపేవారు. అక్కడ వారు విద్యను నేర్చుకొని తిరిగి స్వగృహానికి వచ్చి గృహస్థాశ్రమంలో ప్రవేశించేవారు. ఉపనయనం అయ్యే వరకు పురుషుడు స్వయంగా ఎటువంటి ధర్మకార్యం నెరవేర్చడానికి అర్హుడు కాడు. యజ్ఞయాగాది క్రతువులు నెరవేర్చడానికి ఉపనయనము చేసుకున్న తర్వాతే అర్హత వస్తుంది. ఉపనయనము హిందువులలో కొన్ని కులాల్లో మాత్రమే జరిగే ప్రక్రియ. ఇది సాధారణంగా బ్రాహ్మణులకు, వైశ్యులకు, క్షత్రియులకు, పద్మశాలీలకు జరుగుతుంది. ఉపనయనం జరిగిన రోజున బాలుని తండ్రి బాలునికి చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశిస్తాడు. ఉపనయనం జరిగిన నాటి నుండి వటువు ప్రతినిత్యం గాయత్రిని పూజిస్తూ బ్రహ్మచర్యం పాటించాలి. వేదాభ్యాసానికి ముందు తప్పనిసరిగా ఉపనయనం చేయవలెను. వివాహానికి ముందు బ్రహ్మచర్యాన్ని స్నాతక ప్రక్రియ ద్వారా వదిలి గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తాడు వరుడు. ఉపనయనం చేయించే అధికారం ముందుగా తండ్రికి ఉంటుంది. ఉపనయనం చేయించే వ్యక్తిని ఆచార్యుడిగా వ్యవహరిస్తారు. ఉపనయన సమయంలో వటువునకు ఆచార్యుడు గాయత్రి మంత్రోపాసన చేస్తాడు. యజ్ఞోపవీత ధారణ సమయంలో ఐదుగురు బ్రహ్మచారులను పూజించి పసుపు బట్టలను ఇవ్వడం ఆచారం. బ్రహ్మదేవునకు సహజంగా లభించింది మొదట పుట్టినది అయిన ఈ పవిత్ర యజ్ఞ ఉపవీతాన్ని నేను ధరిస్తున్నాను. ఈ యజ్ఞ ఉపవీతం నాకు తేజస్సు, బలం, దీర్ఘాయువు, నిర్మలత్వం, పుష్టిని ఇచ్చుగాక అని వటువు మంత్రయుక్తంగా చెప్పి ధరిస్తాడు. యజ్ఞోపవీత ధారణ వటువునకు ఆశ్రమ వాసాధికారం, కామ్యసిద్ధి, విద్యాధ్యయనం, వేదాధ్యయనం, సంపద, యశస్సు, ఆయుష్షు, ధర్మాచరణాధికారం ఇస్తుంది.
దేవతా వస్త్రాలను ధరించి ఐశ్వర్యవంతుడవై ఆర్తులను ఆప్తులను ఆదుకుంటూ నిండు నూరేళ్లు జీవించమని ఆశీర్వదిస్తూ ఈ వస్త్రధారణ జరుగుతుంది. ఆ తర్వాత మొలత్రాడు కట్టి యజ్ఞోపవీతాన్ని ధరింపజేసి మంత్రోపాసన చేయిస్తారు. వటువు ఆచార్యునకు గోదానమిచ్చి దండధారణ చేయించి అగ్నికి ప్రదక్షిణ చేసి భిక్షాటనకు బయలుదేరాలి. ఉపనయనం తర్వాత వటువు కనీసం పన్నెండు సంవత్సరాలు ఒక్క వేదమునైనా అభ్యసించాలి. ఆ తర్వాత స్నాతకం చేసి వివాహ జీవితంలో ప్రవేశపెట్టడం శాస్త్ర సమ్మతం. బ్రహ్మచారికి నియమనిష్టలు అనేకం ఉంటాయి. నియమనిష్టలతో బ్రహ్మచర్యాన్ని కొనసాగించాలి. విద్యాభ్యాస సమయంలో బ్రహ్మచారి గురువునకు ఏమీ ఇవ్వనవసరం లేదు. కానీ విద్యాభ్యాసం పూర్తి చేసుకొని గురువును అడిగి అతను కోరినది గురుదక్షిణగా సమర్పించడం ఆచారం. ఇలా ముఖ్యమైన క్రతువులు వేద మంత్రోచ్చారణలతో ఒడుగు చేస్తారు. ఈ ఒడుగు సన్నివేశ ఘట్టాన్ని తిలకిస్తే భూలోకానికి వామనావతారంలో ఆ శ్రీ మహావిష్ణువు వేంచేసినట్టుగా చూసేవారికి అద్భుతంగా మనసు ఆహ్లాదంగా ఉంటుంది. వామనమూర్తిగా ఈ భార్గవరుద్ర ఎంత అందంగా ఉన్నాడో చూడండి. శుభం భూయాత్.